ఆవులను ఇప్పుడు కోతకు అమ్ముతున్నారు. కోతకి అమ్మితే అది ఏమని ఏడుస్తుందో తెలుసా? దాని గురించి నేను ఒక పాట చెప్పబోతున్నాను, వినండి. కొడకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. కొడకా నన్ను కోత కమ్మకురా, అవ్వతోటి అరణమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. నేడు నేను ముసలినైతిని, అట్టిపోయిన గోదనైతిని, ముష్టి కాసుల కోసము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తావా? కొడుకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. అల్క వీరోలస్తారంట, ఎక్కువ పైసలిస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టారంట. కదనూరు ఎండి కడుపు మండి కదులలేక కన్ను మూస్తా. కొడుకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. పెయ్యి మీద సలసలగా గేటి నీళ్ళు పోస్తారంట, పానముండగానే తోలు ఒలిసి ఊడాదిస్తారంట. కింద పడ్డా నన్ను మిసిని మీద ఏలాడేస్తారంట. సగము గొంతు కోసి రక్తము మందులల్లా పోస్తారంట. కొడకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. దేవుడిచ్చిన దేవుడిచ్చిన గడ్డి వేసిన ఎండవానల పనులు చేసిన, వెనక జన్మల కింది బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన. వాంచనైతూ కొడుక నన్ను అరబోలా కమ్మబోకు, కొడుక నన్ను కోత కమ్మకురా, కన్ను మూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా పడుతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా.